నమస్తే అండి, నేను మీ ఆర్కేని. చూశారు కదా, మనోడు వచ్చి కొన్నారండి. అది ఆ ఊరు నుంచి చూడండి, లోడ్ ఎక్కించాం 2 గేదెలని. నమస్తే అండి, నేను మీ ఆర్కేని, ఆర్కే dairyfarm. వెళ్ళారండి ఆర్కే dairyfarm. మనోళ్ళు ఏ ఊరు బాబాయ్ మీది?
మాది కొండూరు.
కొండూరు,
కొండూరు అట్లూరు మండలం, బద్వేలు దగ్గర.
అట్లూరు మండలం, బద్వేలు దగ్గర.
బద్వేలు దగ్గర అట్లూరు మండలం.
అట్లూరు మండలం బద్వేలు దగ్గర.
కొండూరు. కొండూరు.
కొండూరు. ఎన్ని గేదెలు తీసుకున్నావు?
2
2 తీసుకున్నావు. ఎవరి దగ్గర తీసుకున్నావు?
మీ దగ్గరే.
అదే నా పేరు
నీ పేరు రాధాకృష్ణ.
రామకృష్ణ దగ్గరే తీసుకున్నాం.
రామకృష్ణ దగ్గర తీసుకున్నాను.
ఆర్కే నా పేరు, రామకృష్ణ అంటారు.
అవు. ఓకే.
ఎన్ని? 2 తీసుకున్నారా?
అవునవును.
2 తీసుకున్నారు. ఓకే, ఎలా ఇప్పించాను? రీజనబుల్ రేట్లు ఉన్నాయా?
బాగుంది, పర్వాలే.
నీకు అనుకూలంగా ఉందా?
ఓ నెంబర్ 1.
కిరాయి కూడా అనుకూలంగానే పెట్టామా లేకపోతే ఇబ్బంది ఏమన్నా పెట్టామా?
ఏం లేదా, ఏ ఇబ్బంది లేదు, బాగా సంతోషం.
నీకు అన్ని ఇబ్బంది కింద ఉన్నాయి. శివుడి గేదెలు ఇచ్చాను నీకు 2.
అవు. అవు.
ఒకటి గుడ్లమైకి, 2 రొమ్ము ఫాల్ట్ వచ్చినా నాదే బాధ్యత.
అవు. అవు.
పాలు మనం 7 అనుకున్నాం, 6 6 1 లీటరు, ఒక అర లీటర్ అటు ఇటు అయినా నీకు పర్లేదు, ఇబ్బంది ఏమీ లేదు.
అవునులే, అవునులే. పర్వాలేదు, అంతే ఇబ్బంది లేదు.
నీకు 5 లీటర్లు ఇచ్చినా 4 లీటర్లు ఇచ్చినా నువ్వు తీసుకుని వచ్చేయి, ఓకేనా?
సంగతి. ఓకే.
నీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వు తీసుకుని వచ్చేయి.
సరే.
ఒకటికి 2 సార్లు ఎన్ని గేదెలు చూసుంటాం మనం?
మస్తు దండిగా చూసినాం చూడ.
దండిగా ఎక్కువగా చూసాం, 40-50 గేదెలు చూసాం.
అవు, చూసాం.
మన దాంట్లో చూసాం, అక్కడ చూసాం. కానీ ఇక్కడ వేరే వాళ్ళ దగ్గర నచ్చేయండి, మనోడు తీసుకోవడం జరిగింది.
కలెక్షన్.
అన్నయ్య గారు వచ్చారు, చూసుకున్నారు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నాం, అన్నీ చూసుకున్నాం. అయితే శివుడి గేదెలు ఇవ్వడం జరిగింది, ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఈ ఇచ్చిన తర్వాత మనం పాలు గ్యారంటీ, రొమ్ము గ్యారంటీ, my guarantee ఇచ్చాం. తర్వాత డబ్బులు అక్కడ తీసుకెళ్ళి ఇస్తామన్నారు. ఎందుకులే మళ్ళీ మనకు తలపోటు అయ్యి అని మళ్ళీ ఆయన 1000 రూపాయలు ఇచ్చి తీసుకెళ్ళమన్నానండి నేను.
అవునవును.
తీసుకెళ్ళమంటే ఆయన ఏమన్నాడంటే, ఎందుకు డబ్బులు అకౌంట్లో కొట్టేస్తామని అకౌంట్లో కొట్టేశారండి.
డబ్బులు కొట్టేసాను.
ఏ బాబా అంతేనా?
అంతే అంతే కరెక్ట్.
ఇప్పుడు ఏమన్నా ఇక్కడ ఏమన్నా నిన్ను ఇబ్బంది పెట్టడం కానీ, ఏమన్నా మోసం చేయడం కానీ, రామకృష్ణ అన్నవాడు, ఆర్కే అన్నవాడు ఏమన్నా జరిగిందా నీ విషయంలోనే?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అటువంటి ఏం లేదు నాకు. బాగా బాగా
నిన్ను తీసుకెళ్ళి బండి మీద జాగ్రత్తగా తిప్పి కొనిపెట్టి అన్నాను. ఉదయం వచ్చాడండి, రాత్రి బయలుదేరారు, ఉదయం వచ్చారు. ఉదయం 10ంటికల్లా మనం గేదెలు కొనేసాం.
బాగా అయిపోయింది 10 కల్లా.
10ంటికి కొనేసాం, తీసుకుని వెళ్తున్నారండి. ఎవరన్నా గేదెలు కావాల్సి ఉంటే మనల్ని సంప్రదించండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఈనేసినవి ఉన్నాయనుకోండి, ఉదయం రండి, సాయంత్రం రండి, ఆ మన్నాడు కూడా రండి, వచ్చి 4 పూట్ల చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళండి. ఉంటానండి.
అంతే.
ఇంకా మనవాడు కూడా వచ్చాడు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.